ఆయన రాష్ట్రపతి పదవి పూర్తయిన తర్వాత బయటకు కోసం 2 సూట్ కేసులు తీసుకొని వచ్చినట్టు. అబ్బా 2 సూట్ కేసులు తీసుకోపోతే, 2 సూట్ కేసులు తీసుకోపోతున్నా అంటే 2 సూట్ కేసులు ఏమన్నా అంటే 5 సంవత్సరాల క్రితం తాను 2 కోట్లు తీసుకొని పోయిండు కదా, ఆ 2 జతల బట్టలు తీసుకొని పోయిన సందర్భం అదే బట్టలు మళ్ళీ తిరిగి మరి బయట తీసుకొచ్చుకున్నటువంటి గొప్పైన వ్యక్తి, నిస్వార్థపరుడు, నిరాడంబరుడైనటువంటి APJ Abdul Kalam గారు ఈ సమాజానికి స్ఫూర్తిదాతగా కొనసాగినట్టు సందర్భం పెద్దలు. అందుకోసం ఆయన అంటాడు, నాకు ముగ్గురు అమ్మలు అంటాడు, ముగ్గురు అమ్మల ముద్దుల కుమారుడు అని. ముగ్గురు అమ్మలు ఎవరెవరంటే తన కన్నటువంటి ఆసియమ్మ ఒక తల్లి అయితే, అదేవిధంగా ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గొప్పనైనటువంటి వ్యక్తి అమ్మలను కన్నా అమ్మ మదర్ తెరీసమ్మ నాకు రెండో అమ్మ అని చెప్పుకుంటాడు. అదేవిధంగా ఆయనకు సాహిత్యం అన్నా సంగీతం అన్నా కళ ఎనలేని ప్రేమ ఉంటది కాబట్టి మనకు సంగీత సామ్రాజ్యంగా సంగీత సామ్రాట్గా విరజిల్లినటువంటి ఎంఎస్ సుబ్బలక్ష్మి నాకు మూడో అమ్మ అని చెప్పుకున్నటువంటి గొప్పైన వ్యక్తి APJ Abdul Kalam గారు. APJ Abdul Kalam గారు ఆయన యొక్క నైపుణ్యాన్ని, ఆయన యొక్క తపనను, ఆయన ఆలోచన విధానాన్ని గౌరవించినటువంటి భారత ప్రభుత్వం పద్మభూషణ్, పద్మ విభూషణ్, చివరికి భారతరత్న కూడా డాక్టరేట్ ఇచ్చి గౌరవించుకున్నటువంటి గొప్పైన వ్యక్తి APJ Abdul Kalam గారు. అందుకోసం 40 యూనివర్సిటీలు ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేసినాయి. 40 యూనివర్సిటీల నుంచి గౌరవ డాక్టరేట్లు తీసుకున్నటువంటి గొప్పైన వ్యక్తి APJ Abdul Kalam గారు. అందుకోసం తమిళనాడు ప్రభుత్వం ఈయన మరణానంతరం ఏం ప్రకటన చేసిందంటే యువజన పునర్జీవన దినోత్సవంగా తమిళనాడు ప్రభుత్వం నిర్వహిస్తా ఉంది. అంటే ఆయన బర్త్డే అక్టోబర్ 15ను తమిళనాడు ప్రభుత్వం యువజన పునర్జీవ దినోత్సవంగా తమిళనాడు ప్రభుత్వం నిర్వహిస్తా ఉంటుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా APJ Abdul Kalam జన్మదినాన్ని ఏ విధంగా నిర్వహిస్తారంటే ప్రపంచ బాలల దినోత్సవంగా నిర్వహిస్తా ఉన్న సందర్భం ఉంది. అంత గొప్పైన వ్యక్తి APJ Abdul Kalam గారు. కాబట్టి సోదరుల, ఆయన జీవించినంత కాలం ఒక గొప్ప సాదాసీదగా జీవించారు. కానీ శాస్త్ర సాంకేతిక రంగాన్ని ప్రపంచానికి అందించినటువంటి ప్రతిభాశాలి క్షిపణి శాస్త్రవేత్త APJ Abdul Kalam ఆశయాల్లో మనం కూడా భాగస్వాములు కావాలి. అందుకు మనం కూడా భవిష్యత్తుకు పునాదులు ఎవరంటే విద్యార్థులు. కాబట్టి మన జ్ఞానం అంతా మనకున్నటువంటి ఆలోచన విధానాన్ని ఈ విద్యార్థులకు పంచుకొని గొప్పనైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దినప్పుడే APJ Abdul Kalam గారి యొక్క ఆశయాన్ని నెరవేర్తలు చేసుకుంటూ, అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాము మీరు. చైనాలో తండ్రి గారు ఆసియమ్మ తల్లి గారు, ఆసియమ్మ తల్లి గారు, ఆసియమ్మ తల్లి గారు. ముస్లిం కులములో పుట్టినారు, ముందు తరాలకు మీరు అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అహర్నిశలు కష్టించావు, అఖండ జ్ఞానిగా నిలిచావు, అఖండ జ్ఞానిగా నిలిచావు, అఖండ జ్ఞానిగా నిలిచావు. అంతరిక్ష శాస్త్రవేత్తవు, అందరి మదిలో నిలిచావు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. కష్టించి చదివావు, కాలజ్ఞానిగా నిలిచావు, కాలజ్ఞానిగా నిలిచావు, కాలజ్ఞానిగా నిలిచావు. కలకాలము గుర్తుంటావు, కారణ జన్ముడైనావు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. పేదవానిగా పుట్టినవు, పేపరు బాయ్ తిరిగినవు, పేపరు బాయ్ తిరిగినవు, పేపరు బాయ్ తిరిగినవు. పేదవారికి ఆదర్శుడవు, పేరెన్ని కాగన్నావు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. రామేశ్వరము బిడ్డావు, రాకెట్ను కనుగొన్నావు, రాకెట్ను కనుగొన్నావు, రాకెట్ను కనుగొన్నావు. రాష్ట్రపతి అయినావు, రారాజుగా నిలిచినవు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. బీదరికములో చదివినవు, భీష్ముడవై నిలిచినవు, భీష్ముడవై నిలిచినవు, భీష్ముడవై నిలిచినవు. భీకర క్షిపణి కనుగొన్నావు, భారత రత్న పొందినవు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. క్షిపణి శాస్త్రవేత్తవు, చిరకాలం నీవు జ్ఞాపకము, చిరకాలం నీవు జ్ఞాపకము, చిరకాలం నీవు జ్ఞాపకము. క్షిపణి శాస్త్రవేత్తవు, చిరకాలం నిలిచే దాతవు, చిరకాలం నిలిచే దాతవు, చిరకాలం నిలిచే దాతవు. యువత మదిలో నిలిచావు, యువత మదిలో నిలిచావు. యుగ యుగాలకు స్ఫూర్తి నీవు అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. ఇంజనీరు అయినవు, ఇంతింతయి ఎదిగినవు, ఇంతింతయి ఎదిగినవు, ఇంతింతయి ఎదిగినవు. విద్యార్థులకు ఇష్టుడవు, విశ్వఖ్యాతి నందినవు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. నిప్పు లాంటి మిసైలు, నిజమైన ఇంజనీరు, నిజమైన ఇంజనీరు, నిజమైన ఇంజనీరు.
నిత్య పరిశోధకుడావు, నిత్య పరిశోధకుడావు, నింగి కెగిసిన రాకెట్టు అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అణ్వస్త్ర రూపకర్తవు, అనతర సాధ్యుడు ఎదిగావు, అనితర సాధ్యుడు ఎదిగావు, అనితర సాధ్యుడు ఎదిగావు. ఆర్సీఐ సాధకుడావు, అలుపెరుగని ప్రొఫెసరు అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అఖండ జ్ఞాన గలము, అఖిలాండానికి బలము, అఖిలాండానికి బలము, అఖిలాండానికి బలము. అఖిల జనులకు స్ఫూర్తిదాతవు, అఖిల జనులకు స్ఫూర్తిదాతవు, అజరామంగా నిలిచావు అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అందుకోండి గారు, అందుకోండి మా సలాము మీరు, అందుకోండి మా సలాము మీరు. జోహార్ APJ Abdul Kalam గారికి, జోహార్ APJ Abdul Kalam గారికి. కొనసాగిద్దాం అబ్దుల్ కలాం ఆశయాలను, కొనసాగిద్దాం అబ్దుల్ కలాం ఆశయాలను. జై భారత్, జై భారత్, జై తెలంగాణ, జై భీమ్, జై భీమ్.